ఇక మార్కెట్ కమిటీల నియామకం రద్దు, కొత్త పాలక వర్గాల ఏర్పాటుకు సర్కార్ ఫోకస్. ఇక మార్కెట్ కమిటీలు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిర్మాణంలో ఉన్నటువంటి ఏర్పాటు చేసినటువంటి మార్కెట్ కమిటీల నియామకాన్ని పూర్తిగా రద్దు చేస్తూ జీవోను రద్దు చేయడం జరిగింది. అక్కడ ఆ స్థానంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వారిని నియామకాలు చేయడానికి పాలకవర్గం ఫోకస్ పెట్టిందట. పదవీ కాలం పూర్తి కాని కమిటీలను ఏం చేద్దాం? అడ్వకేట్ జనరల్ నుంచి అభిప్రాయ సేకరణ, నివేదిక తర్వాత వ్యవసాయ డైరెక్టర్ నిర్ణయం, లీగల్ చిక్కులు లేకుండా అడుగులేస్తున్న ఆఫీసర్లు. మొత్తం 193 కమిటీలకు కొత్త వ్యక్తుల ఎంపిక, ప్రతి కమిటీలోనూ చైర్మన్ సహా 18 మందికి చోటు. ఇక నియామకాలు, మార్కెట్ కమిటీ నియామకాలకు సంబంధించి రద్దు చేసినప్పటికీ పదవి కాలము పూర్తి కానటువంటి వారిని చోట ఏ విధంగా నిర్ణయాలు తీసుకోవాలంటూ లీగల్ ఒపీనియన్ తీసుకుంటున్నారట. అక్కడ దాదాపు ప్రతి మార్కెట్ కమిటీ అంటే 193 మార్కెట్ కమిటీలు ఉన్నాయి. మార్కెట్ కమిటీకి చైర్మన్ తో పాటు 18 మంది సభ్యులను నియమించడానికి ప్రభుత్వము చర్యలు తీసుకుంటా ఉందట. దానికి సంబంధించినటువంటి అనేకమైనటువంటి నియమ నిబంధనలు చూస్తా ఉన్నారు. లీగల్ ఒపీనియన్ కూడా తీసుకుంటూ ముందుకు పోతుంది సర్కార్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వ్యవసాయ మార్కెట్ కమిటీల ప్రస్తుత పాలక వర్గాలను ప్రక్షాళన చేయాలని సర్కార్ భావిస్తున్నట్లు సమాచారం. ఈ కమిటీలను నిర్దేశించినటువంటి 2 ఏళ్ల పదవి కాలంలో పూర్తి కాని వాటి విషయంలో వచ్చే లీగల్ చిక్కులను దృష్టిలో పెట్టుకుని అడుగులేస్తున్నదట. ఈ విషయంపై అడ్వకేట్ జనరల్ నుంచి అభిప్రాయాలను కోరిన సర్కార్ అక్కడ నుంచి నివేదిక రాగానే స్పష్టమైనటువంటి నిర్ణయం తీసుకుని ఉత్తర్వులు ఇవ్వాలని భావిస్తుందట. ఇక కాంగ్రెస్ నాయకులకు, స్థానిక నాయకులకు ఇదొక పండగల చూడొచ్చు. మార్కెట్ కమిటీల కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నటువంటి కాంగ్రెస్ వారికి 190 మందికి చైర్మన్ పదవులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి వార్త అనేది ప్రధానంగా చూడొచ్చు.